హనుమకొండలోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అధికారులు. హనుమకొండ ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు. మంగళవారం హన్మకొండలోని ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఆసుపత్రిలోని సెమినార్ హాల్లో నిర్వహించిన ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమీక్ష సమావేశంలో ఆసుపత్రిలో ప్రస్తుతం ఉన్న పేషెంట్ల బెడ్ల సంఖ్య, రోజుకు ఓపీ సేవలకు వస్తున్న వారి సంఖ్య, ఇప్పుడున్న వసతులు, వైద్యులు, సిబ్బంది, ఆసుపత్రి నిర్వహణకు వస్తున్న బడ్జెట్ తదితర వివరాలను ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ విజయలక్ష్మి ఎంపీ, ఎమ్మెల్యేలు, కలెక్టర్, కమిటీ సభ్యులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ లక్ష్మి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Appayya, KMC principal doctor Ram Kumar Reddy, ఇతర వైద్యాధికారులు, అధికారులు, అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రియారిటీస్ ఎట్లా పెట్టుకుంటున్నారు అనేది ఏమన్నా ఉందా?
కాకుండా రెండోది, రివ్యూ మీటింగ్ అన్నప్పుడు డాటా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. కానీ వచ్చిన తర్వాత మేము అడిగితే 100 బెడ్స్, 50 బెడ్స్ అనేది ఎక్కడనేది తెలియకుండా, ఇట్లాంటివి లేకుండా కొన్ని రివ్యూ మీటింగ్ అన్నప్పుడు కొంచెం భయం భక్తితో చేసుకొని కానీ వచ్చిన తర్వాత కూడా ఇంకేమేమైనా ఉండేదంటే మాత్రం అది బాగుండదు.
60. దాంట్లో మనకి ఎక్స్పెండిచర్
ఇది హెచ్డిఎస్ ఫండ్ మీరు చెప్తున్నారు. నేను వేరే బడ్జెట్ అడుగుతున్నాను గవర్నమెంట్ నుంచి.
అవును మ్యామ్.
వస్తుంటాయి మేడం. సో దాంట్లో మేము కన్సాలిడేట్ చేసి year wise expenditure, year wise receipts రాసాం మేడం.
రాదు. ఒక క్యాట్గట్ సూచర్ కానీ లేకపోతే ప్రతిదీ కూడా రెగ్యులర్గా ఎవ్రీ మంత్ కావాల్సిన అవైలబిలిటీ అది. అది వాళ్ళు ఆల్రెడీ తెచ్చి పెట్టుకున్నారంటే మీరు లేట్గా పెట్టినా తొందర పెట్టినా ఎప్పుడైనా ఇచ్చేటట్టు వాళ్ళ దగ్గర ఉండాలి. అంతేగాని మీరు ప్రతిసారి ఇండియన్ పెట్టినప్పుడల్లా ఇచ్చుడు అంటే లేటే అవుతుంది. T Hub is already, it is a different thing. T Hub అనేది ఓన్లీ జిఎంహెచ్కి సంబంధించింది కాదు, అది ఎక్కడెక్కడి నుంచో వస్తాయి samples. It is totally separate thing. Tea హబ్ని ఇందులో ఇంక్లూడ్ చేయకండి. మీ జిఎంహెచ్కి కంపల్సరీ ఒక pathologist, either it can be ఏమంటారు post graduate or any one. ఎందుకంటే 24/7 సర్వీసెస్ అంటే ఏంటి? ల్యాబ్ టెక్నీషియన్స్ తోటి మీరు సైన్ చేపిస్తారా? లేదు కదా. బ్లడ్ బ్యాంక్ ఉంది. What is the purpose of blood bank if you are not having a pathologist there? So compulsory ఇక్కడ సూపరింటెండెంట్ ఎవరున్నారో ఒక రిక్వెస్ట్ పెట్టుకోండి. నేను చేశాను ఇక్కడ సీనియర్ రెసిడెంట్గా ఒక పెథాలజిస్ట్గా. మీ దగ్గర క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతుందా? ప్యాప్స్మియర్ ఎవరు చూస్తున్నారు? Lab technician. Don't go for T Hub.
అంటే ఇంతకుముందు ఎంజిఎం పంపించేవారు.
ముఖ్యంగా సిడిఎస్ దగ్గర నుండి మనకు కొంచెం ఇబ్బంది ఉంది. దాన్ని కూడా త్వరలో మనం సిడిఎస్ ఇంజనీర్ గారు వచ్చారు. సో వాళ్ళకు లెటర్ పెట్టి త్వరలో అదొక మీటింగ్ ఏర్పాటు చేస్తాం మేడం. వాస్తవంగా.
డ్రగ్స్కి సంబంధించి అన్నిటిపైన డీటెయిల్గా మాట్లాడడం జరిగింది. పోయిన ఇయర్ బడ్జెట్ ఎంత, ఈ ఇయర్ బడ్జెట్ ఎంత, మనకి ఇంకా ఏం కావాల్సిన అవసరం ఉంది, కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ ఏం కావాలి, కొత్త పోస్టులు ఏమన్నా కావాలా, ఇవన్నీ అడగడం జరిగింది. ఇప్పటి వరకు అయితే మాకు డీటెయిల్గా ఒక రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా రానున్న రోజు ఒక వారం 10 రోజులలో మనకి హెల్త్ మినిస్టర్ గారు కూడా వస్తారు. మేము ఇక్కడ ప్రజాప్రతినిధులం కూడా ఒక సపరేట్ రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి హెల్త్ మినిస్టర్ గారిని, అట్లే సీఎం గారిని కూడా కలిసి ఖచ్చితంగా ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ జరిగే విధంగా కృషి చేస్తాము అని డాక్టర్స్కి చెప్పడం జరిగింది.